ఉద్యోగాలు ఇస్తామంటూ భూములు లాగేసుకున్నారు. పరిశ్రమలు రాకపోగా 2 దశాబ్దాలుగా 2 పంటలు సాగు చేసే భూములు బీడుబారాయి. భూములిచ్చిన తరం మారుతున్నా వారి మనమళ్లకు కూడా ఆ ఫుడ్ పార్కుల్లో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. ఫుడ్ పార్క్ నడిచే పరిస్థితులు లేనప్పటికీ వందల ఎకరాలు కేటాయించి కోట్ల రూపాయలు మట్టిపాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామంలో నిరుపయోగంగా మారిన ఫుడ్ పార్క్ పై rajnews అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఉద్యోగాలిస్తామంటూ భూములు లాగేసుకున్నారు. పరిశ్రమలు రాకపోగా 2 దశాబ్దాలుగా 2 పంటలు సాగు చేసే భూములు బీడువారాయి. భూములు ఇచ్చిన తరం మారుతున్నా వారి మనుమలకు కూడా ఆ ఫుడ్ పార్క్ లో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. ఫుడ్ పార్క్ నడిచే పరిస్థితులు లేనప్పటికీ వందల ఎకరాలు కేటాయించి కోట్ల రూపాయలు మట్టిపాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామంలో నిరుపయోగంగా మారిన ఫుడ్ పార్క్ పై rajnews అందిస్తున్న ప్రత్యేక కథనం. సత్తుపల్లి మండలం బుగ్గపాడు ప్రాంతంలో ఒకప్పుడు ఎటు చూసినా జామ, సపోటా, బొప్పాయి, మామిడి వంటి ఉద్యానవన పంటలు ఎక్కువగా సాగవుతూ ఉండేవి. కాలానుగుణంగా పామాయిల్ సాగుపై మక్కువతో పరిస్థితులకు అనుగుణంగా రైతులు ఉద్యానవన పండ్ల పంటలపై ఆసక్తి తగ్గిపోయింది. పండ్ల తోటలను నరికేసి పామాయిల్ సాగు మొదలు పెడుతున్నారు. దీనికి తోడు అధికారులు సైతం పామాయిల్ సాగుకు రైతులను ప్రోత్సహిస్తున్నారు.
మాకు సీజన్ నడుస్తుంటే డైలీ 100 మెంబర్స్కి వర్క్ ఉంటుంది. ఎంప్లాయీస్ కూడా 20 మెంబర్స్ ఉంటుంది. డే అండ్ నైట్ నడుస్తే మాకు వర్క్. ఏదైనా ఫ్రూట్ అవైలబిలిటీని బట్టి మాకు సీజన్ రన్ అవుతూ ఉంటుంది అండి. మ్యాక్సిమం మనకు వచ్చేసి ఇటు పామాయిల్ ఫ్యాక్టరీ దగ్గర ఉండటం వల్ల తోటలన్నీ తీసేసి ఎక్కువ మనకి మ్యాంగో పామాయిల్ తోటలు ఉన్నాయి కాబట్టి మనకి మ్యాంగో గార్డెన్స్ అన్ని తగ్గిపోయినాయి. కాబట్టి డైరెక్ట్గా ఈ సంవత్సరం ఏంటంటే ఈ సంవత్సరం నుంచి డైరెక్ట్గా మేము ఫార్మర్స్ దగ్గర నుంచే ప్లాన్ చేసుకుంటున్నాము.
బుగ్గపాడు ప్రాంతంలో ఉద్యానవన పంటల ఆధారిత పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫుడ్ పార్క్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మొదటగా 100 ఎకరాల్లో ఫ్రూట్స్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేసే విధంగా కోల్డ్ స్టోరేజ్లు, గిడ్డంగుల నిర్మాణంతో పాటు అంతర్గత రోడ్ల నిర్మాణం, పవర్ లైన్స్, అడ్మినిస్ట్రేషన్స్, బిల్డింగ్స్ ఇలా అన్ని హంగులతో 20 ఏళ్ల నుంచి ఫుడ్ పార్క్ లో వందల కోట్ల రూపాయలతో నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం కూడా ఫుడ్ పార్కుకు నిధులు కేటాయించి నిర్మాణ పనులు చేపట్టింది. అయినప్పటికీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఒక్క కంపెనీ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ చేసి స్థానిక భూ నిర్వాసితులకు ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు లేవు. బుగ్గపాడు చుట్టూ వందల ఎకరాల్లో పండుతున్న పండ్ల తోటలను చూసి ఫుడ్ పార్క్ నిర్మాణం మొదలుపెట్టారు. ఒక్క సత్తుపల్లి ప్రాంతంలోని పండ్ల తోటలపైననే కాకుండా పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అప్పటి పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో పండిన పండ్లను కూడా ఇక్కడి ఫుడ్ పార్కుకు తీసుకొచ్చి ప్రాసెసింగ్ చేసే విధంగా ఈ ఫుడ్ పార్క్ నిర్మాణానికి డిజైన్ చేశారు. కానీ నేడు పండ్ల తోటలను నరికివేయడంతో కనీసం సీజనల్ గా వచ్చే మామిడి పండ్లను సైతం పక్క జిల్లాల నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. దీనికి తోడు ఫుడ్ పార్కులలో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు అధిక ధరలకు భూమిని కేటాయించాలని నిర్ణయించడంతో పారిశ్రామికవేత్తలు ఇటువైపు ఆసక్తి చూపడం లేదని పలువురు పేర్కొంటున్నారు. 100 ఎకరాల్లో ప్రారంభమైన ఫుడ్ పార్క్ ప్రస్తుతం 300 ఎకరాలకు విస్తరింపజేసే విధంగా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇప్పటికే పనులు పూర్తయిన 100 ఎకరాల్లోనే పారిశ్రామిక నిర్మాణాలు జరగకపోగా నిర్మాణాలు జరిగిన అడ్మినిస్ట్రేషన్ భవనం, గిడ్డంగులు, కోల్డ్ స్టోరేజ్లు, అంతర్గత రోడ్లు, పవర్ లైన్స్, ఫుడ్ పార్క్ ప్రాంతం శిథిలావస్థకు చేరి అడవిని తలపిస్తుంది. కానీ అదనంగా మరో 200 ఎకరాల్లో నిర్మాణ పనులు జరపడాన్ని స్థానికులు తప్పుపడుతున్నారు. దాదాపు 20 ఏళ్ల క్రితం మా భూములు లాక్కొని ఫుడ్ పార్క్ నిర్మాణం జరిపి మాకు ఉద్యోగాలు ఇస్తామని ఏళ్లు గడుస్తున్నా ఒక్క ఉద్యోగం ఇవ్వలేదంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈ 36 అని ఇక్కడ భూములు మా గవర్నమెంటు తీసుకుందండి. ఈ ఉద్యోగాలు వస్తాయి అని తక్కువ రేటుకు ఎకరం ₹1,00,000 చొప్పున తీసుకున్నారు అప్పుడు. ఇప్పుడు తీసుకొని దాదాపు 7-8 ఏళ్ళు అవుతుంది. ఒక పరిశ్రమ లేదు, ఒక ఇది లేదు. ఉన్న భూములు రెండు పంటల పండే భూములు పోయినాయి. మాకు కూలి పని చేస్తేనే ఆధారం, ఉన్న ఆధారం కూడా తీసుకున్నారు. ఈ దగ్గర దగ్గర 300 ఎకరం తీసుకున్నారు. అందరూ సన్నకారు రైతులు, ఎకరం 2 ఎకరాలు వాళ్ళే మొత్తం. మాకిద్దరు ఆడపిల్లోళ్ళు, ఉద్యోగాలు వస్తాయని మేము ఇస్తే ఆ ఉద్యోగాలు లేవు, ఈ రోడ్లు పోసినట్లేదు, అంత అస్తవ్యస్తంగా తెచ్చింది. ఇప్పుడు మేము ఎకరం ₹1,00,000 తీసుకున్నారు, ఇప్పుడు వచ్చేసి ₹1 కోటి అంటున్నారు ఇదే ఎకరం.
అసలు ఫుడ్ పార్క్ నిర్మాణం ఏ ఉద్దేశంతో మొదలుపెట్టారు, ఇప్పుడు అక్కడ పరిస్థితులు ఏంటి అని ఆలోచిస్తే ఫుడ్ పార్క్ నిర్మాణం కోసం సేకరించిన వందల ఎకరాల చుట్టూ చేపట్టిన వాల్ నిర్మాణానికి కోట్ల రూపాయలు వృధా అయ్యాయి. ప్రతిసారి నిర్మాణం చేపట్టడం, అవి కూలిపోవడం సర్వసాధారణమైపోయింది. మళ్లీ కోట్ల రూపాయలు వెచ్చించడం, నిర్మాణాలు చేపట్టడం ఇది ఇక్కడ జరిగే తంతు. కోట్ల రూపాయలు మట్టిపాలవుతున్నా అర్థం పర్థం లేని ఫుడ్ పార్క్ నిర్మాణంతో అటు రాజకీయ నాయకులు, ఇటు కాంట్రాక్టర్లు బాగుపడుతున్నారే తప్ప రెండు పంటలు పండే భూములను కోల్పోయి తిండి గింజలు లేక కూలీ పనులకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అంటూ ఫుడ్ పార్క్ భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫుడ్ పార్క్ నిర్మాణంపై ఖచ్చితమైన ప్రణాళిక ఏర్పాటు చేసి పరిశ్రమలు నెలకొల్పి స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని స్థానికులు, భూ నిర్వాసితులు కోరుతున్నారు.